So we also have the growers here and told us which whether the right grade or low grade, and then they mark it over there. This is F nine because it's dark, because it's green. Now when they are doing the auction, ma'am, they look at this grade, they, they look at the sample, and then on the handheld device. Actually, we could have come like that, but anyways, ma'am. This is four seventy now. The next one it comes will over here. Now this one is over. Now this one we are the
ఇన్ను ముందు ముందు ఉన్నారు, నిమిషం ఉన్నాను.
So now four seventy is going on. ఇది బాగానే ఉంది కదా F three.
ఆయన ముందు
మధ్యలో ఆమె కోసమే కదా.
విజయ్ కుమార్ సార్ చూడండి కొంచెం.
జరగండి, పాండి పాండి చెప్పు కానీ కడతాలని చెప్పు.
ఎలాంటి ఇష్యూస్ వస్తున్నాయని స్వయంగా తెలుసుకోవడానికని ఆ, నిన్న ఆ, మన అందరు గ్రోయర్స్ అంటే మనకి చాలా కంపెనీస్కి మనము గత టైంలో మనం వచ్చినప్పుడు చూసుకున్నాము, వాళ్ళు విజిట్ అంటే వాళ్ళకి ఆర్డర్స్ ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు, వస్తున్నారు అని చెప్పేసి చెప్పారు కదా. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా అదే అయింది. సో మేలో మనకి చాలా కంపెనీస్కి వాళ్ళు చెప్పిన విధంగా ఇక్కడ బయర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే మే నెలలో వాళ్ళకి కంపెనీ వాళ్ళు వచ్చి విజిట్ చేయడం జరిగింది. కొందరు కొందరికి ఆర్డర్స్ కూడా వస్తున్నాయి. ప్రస్తుతానికి వాళ్ళకి బ్రైట్ మీడియంకి ఆర్డర్స్ పక్కా అయ్యాయి. సో అందుకని అది పికప్ చేస్తున్నారు. ఈ నెలలో కొ- ఏ కంపెనీస్ అయితే మనకి జనరల్ గా ఎవరైతే అది అంచనా. సో ఆ ఎక్సెస్ ప్రొడక్షన్ కోసమని మనం మినిస్ట్రీకి అప్రూవల్ కోసమని లెటర్ పెట్టాం. లేకపోతే మనం ఎలా అమ్మగలుగుతాం, అమ్మలేము కదా. సో అది ఎలా జరిగింది, మరి నెక్స్ట్ ఇయర్ క్రాప్ కి ఎలా చేద్దాం అనుకుంటున్నారు అనేది కూడా నిన్న జరిగిన చర్చల్లో ఒక అంశం. ఇన్ఫాక్ట్ అది మేజర్ అంశంగా నిన్న డిస్కషన్ జరిగింది. సో ఇప్పుడు ట్రేడ్ నుంచి మనకు కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది, వాళ్ళు నెక్స్ట్ ఇయర్ ఎంత కావాలని అంటే ఎంత అవ- అమ్మగలుగుతారు అనుకుంటున్నారు అనేది. అలానే మనము రైతుల దగ్గర నుంచి కూడా ఇన్పుట్స్ తీసుకుంటున్నాము. మీ ప్లాట్ఫామ్స్ నుంచి I think ఇంకా వచ్చినట్టుగా లేదు, బట్ కొన్ని కొన్ని ప్లాట్ఫామ్స్ నుంచి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మేము ఇంతైతే చేయగలుగుతాం ఈసారి అన్ని అన్నట్టుగా. సో వీటన్నిటిని అనుగణలోకి తీసుకొని ఈ నెలలో లేదా వచ్చే నెలలో మనం జరిగే, సో ప్రస్తుతం వాళ్ళ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ మనకి బ్రైట్ అండ్ మీడియం కి కన్ఫర్మ్ అయ్యాయండి, అవి ముందు తీసుకుంటామని అన్నారు. కాకపోతే బోర్డు నుంచి మనం ఏం చెప్పాము అంటే ఆల్రెడీ ఇది ఏడు తర్వాత ట్రేడ్తోనూ కూడా కలిసి ఒక మీటింగ్ అనేది, కన్సల్టేటివ్ మీటింగ్ అనేది పెట్టడం జరిగింది. దానికి నేను మేడంకి ప్రత్యేక మేడం తరఫున, అంటే నిన్న మేడం అక్కడ చెప్పారు, నేను మేడం తరఫున ఇక్కడ చెప్తున్నాను. మనకి మినిస్ట్రీ నుంచి ఆ, రైతుల్ని ముఖ్యంగా రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే ఆథరైజ్డ్ ప్రొడక్షన్ ఏదైతే ఉందో మనం అందులోనే ఉంటే మంచిది అని చెప్పేసి, మిగతాది మనకి ఎలా అయితే సపోర్ట్ చేయాలో ఇన్పుట్స్ లో కానీ ఆర్ఎండిలో కానీ లేకపోతే గ్రోయర్ వెల్ఫేర్ ఫండ్ స్కీమ్స్ ద్వారా కానీ అది మనకి సపోర్ట్ చేయడానికి మినిస్ట్రీ వాళ్ళు రెడీగా ఉన్నారు. సో ఇది అండి ముఖ్యంగా జరిగిన ఈ విషయాలు. అలాంటప్పుడు మనం అన్ని గ్రేడ్స్ తీసుకోవాలని నిన్న ఆ, అందరితోని గట్టిగా చెప్పడం జరిగింది. లేకపోతే మనం ఇంకా ఎన్నాళ్ళు చేస్తామండి? లా-
నమస్కారాలు. ఈ మధ్య కాలంలో అంటే ఇంకా చెప్పిందే చెప్పకుండా ఒకటేంటిదంటే వాస్తవం ఏంటిదంటే ఆందోళనగా ఉన్నారు. వాళ్ళు అనుకున్న ప్రైజెస్కి రాలేదు. అంటే వాళ్ళు అనుకున్నది ఎక్కువ, ఇప్పుడు జరుగుతుంది తక్కువ. కానీ ప్రతి మీటింగ్లో టొబాకో బోర్డ్ ఆఫీసర్స్ అందరు ఏంటిదంటే రాబోయే కాలం వచ్చే పదిహేను ఇరవై రోజులలో బ్రహ్మాండంగా ఉంటుందని చెప్తా ఉన్నారు. ఇప్పుడు వరకు అయితే అదేం జరగలేదు. ఒక పదిహేను రోజులలో ఇప్పుడు గట్టిగా చెప్తున్నారు, ఫిఫ్టీన్ Chair executive director madam గారు చెప్తున్నారు, ఫిఫ్టీన్ డేస్లో ఖచ్చితంగా ప్రైజెస్ ఇంక్రీజ్ అవుతాయి, బయ్యర్స్ ఆర్డర్స్ కన్ఫర్మ్ అయ్యాయని. సో ఈరోజు ఏంటిదంటే మీరు చెప్పినట్టు ఖచ్చితంగా మా ఫార్మర్స్ ఎప్పుడు ఇబ్బంది పడకుండా ఒకటి గమనించాల్సింది ఏంటిదంటే ఈసారి ఫార్మర్స్కి రైతులు ఖర్చులు ఎక్కువైపోయినాయి, బ్యారనీ ఖర్చులు ఎక్కువైపోయినాయి, లేబర్ ఖర్చులు ఎక్కువైపోయినాయి, అన్ని ఖర్చులు ఎక్కువైపోయినాయి. అయినా కానీ పోయినసారి ఏమో దగ్గర దగ్గర యావరేజ్గా టూ ఎయిటీ ఫైవ్ ఇస్తే ఈసారి ఇప్పుడు ఏదో టూ ఫిఫ్టీ టూ సిక్స్టీ వరకు జరుగుతుంది. మనం గమనించాల్సిన విషయం ఏంటిదంటే ఈ టూ సిక్స్టీ జరిగినా కానీ ఎక్కువ F one to F three జరిగినా ఇంకా లో గ్రేడ్ ఇంకా అమ్మలేదు. అంటే ఇంకా లో గ్రేడ్ అమ్మితే ఇంకా ఈ యావరేజ్ ప్రైస్ ఇప్పుడున్న పరిస్థితులు ఇంకా తగ్గుతాయి. సో అందుకని నేను ఖచ్చితంగా చెప్పేది ఏంటిదంటే ఈసారి ఫార్మర్స్ ఎక్కడ లాస్ కాకుండా ఖచ్చితంగా పోయిన సంవత్సరం వచ్చిన యావరేజ్ కన్నా కొద్దిగానే ఎక్కువ వచ్చే విధంగా తమ అందరూ ప్రయత్నించాలి. మరీ ముఖ్యంగా ఐటీసీ నిజంగా ఎక్కువ పోతే గవర్నమెంట్ ఇంటర్వెన్షన్ ఏమన్నా నెసరీ ఉంటే అది కూడా ఆలోచించాలి. అది ఒక టూ త్రీ వీక్స్ తర్వాత.
Tobacco Board, all the Tobacco Board officials, and all the growers, the traders, and all the stakeholders of uh, the tobacco industry. Uh, first of all, namaskar, and I'm very happy to be here today to uh, witness this auction uh, going on, this auction platform. It is one of my first time, and I'm happy to see such a vibrant atmosphere here, something very new for me. In fact, the tobacco industry itself is uh, something new. I have not been associated with it before, and uh, I'm excited to go forward. I look after, like Vishwashree said, uh, many uh, tobacco boards, uh, many uh, commodity boards, and Tobacco Board is definitely one of the uh, boards which is functioning very well. And uh, the record exports that were seen last year, I think, spoke uh, really uh, a lot about the work being done. And I can only attribute this to the, uh, the cohesiveness and the convergence and uh, the working together of not only the Tobacco Board, but also all the stakeholders, the farmers, the growers, the traders, the exporters. Uh, only when all uh, stakeholders work together can a board be so successful. So congratulations to all of you. And I also want to congratulate the Tobacco Board on your fiftieth Jubilee year. Uh, we are, we in the Department of Commerce, Government of India, are very keen to see the upliftment of all the farmers and growers, and whatever policies, whatever, uh, issues, uh, the Tobacco Board comes and sends to us, we are very sensitive towards it. And as you would already know, the registration period increasing, plus, uh, the, uh, Pradhan Mantri Bima Fasal Yojana also, we are including now the tobacco growers also. And, uh, we are also, uh, working towards the restructuring of the Tobacco Board, so the shortages in the, uh, department will not, uh, happen anymore. So you will have more people to, you know, who can respond to you. Uh, so these are all the things. And, uh, uh, let me tell you one thing. We had a meeting with, uh, yesterday we had a sort of a discussions with the stakeholders, the traders, the growers, And, uh, all these issues were raised. The issues regarding the, uh, crop not being picked up by the traders was also, uh, raised. And we have requested the traders to please pick up these stocks and ensure, because you know, it's a give and take. We have requested them, and let me assure you that the Tobacco Board is working very, very hard to ensure that the lot of, uh, stock which is there, which has not been picked up, will be picked up. They are already in deliberations. We have requested the traders yesterday also regarding this. I also want to actually, uh, congratulate Vishwashree on, uh, becoming the E D. Uh, you know, uh, I wish you all the best, and I'm sure you do a wonderful job. And, uh, uh, of course, the M L A here is also very concerned about, uh, all the tobacco traders and the tobacco farmers and their plight, and he's concerned that their stock should be lifted. Tobacco Board is e-, acutely aware of all this. Uh, my one request from the ministry, and that is why I was largely here, is uh, request that whatever crop size is going to be determined after consultation with all the stakeholders and by doing a scientific analysis, I request all the growers to please adhere to that. It is very difficult when stock crop size is already, uh, you know, fixed, and then later on you have to increase because there is excess production. So, and this is one of the reasons I also think is the reason why your stocks are not being picked up, because that excess production part which people have made. And secondly, unauthorized, uh, barns which are there, uh, that should not be, it should be taken care of. Uh, so this is my thing, wishing you all the best. Thank you for allowing me to witness this platform, and I wish you all the best. Thank you.